ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి అరాజా బోయా అండి దీని పేరు. సైంటిఫిక్ దీన్ని sundrop fruit అని కూడా అంటారు. ఎందుకంటే పొద్దున్న సూర్యుడు వచ్చేటప్పటికి ఫ్రూట్ కొయ్యకపోతే రాలిపోద్దండి ఇది. అంత ముసుగు బాగా అల్పంగా ఉంటుంది. ఈ వెరైటీ స్పెషాలిటీ వచ్చండి బ్రెజిల్ చెందిన వెరైటీ అండి ఇది. ఈ వెరైటీ మామూలుగా మనకండి ఫ్రూటింగ్ అనేది టబ్లో అయినా సరే చాలా స్పీడ్గా వచ్చేద్దండి ఇది. ఇది టూ ఇయర్స్ ప్లాంట్ అండి ఇది. ఇది మనకి తినడానికంటే పైనాపిల్, మ్యాంగో రెండు మూడు రకాల టేస్టులు కలిగి ఉంటుందండి. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే మెయిన్ కరెక్ట్గా మన ముంత మామిడి ఉంటుంది చూసారా, జీడి మామిడి, అది తిన్న ఫీల్ వచ్చిందండి నాకు నేను తిన్నప్పుడు. ఇది మన వీడియో ఆల్రెడీ పెట్టామండి దీని ఒకసారి. ఈ వెరైటీ అయితే మాత్రం బాగా కాస్తుంది మనకి. ఇది ఎక్కువ షర్బత్ జ్యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఇది వెరైటీ. అలా ఉప ఉపయోగించుకోవచ్చు. హెవీగా అండి కాయలు అయితే మాత్రం బాగా స్పీడ్గా కాస్తుంది, ఎక్కువ కాస్తుంది. ఇది మన k. k. రాజా ఫామ్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఇది మరో స్పెషాలిటీ ఏంటంటే ఒక ఫ్రూట్ వచ్చండి ఒక డెబ్బై ఐదు ఎనభై తొంభై వంద గ్రాముల దాకా కూడా వస్తుంది ఇది. ఇది చెట్టును ముగ్గినప్పుడు మాత్రం చాలా అందంగా కాపాడుతుంది మనకి, చాలా బాగుంటుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు దీన్ని కూడా పెంచుకోవడం చాలా బాగుంటుంది. మామూలుగా మన ఏమైతే sundrop fruit మామూలుగా బ్రె బ్రెజిల్ వెరైటీ, అక్కడైతే అరాజా బోయ్ అండి దీని పేరు. ఇదండి, ఇదంతా పోతమాట అండి. ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.